మనం రాహుకేతువుల గురించి కొంచెం ఒక్కసారి, ఎందుకో నేను ఈ మధ్యకాలంలో జ్యోతిష శాస్త్రాన్ని ఎవరి జాతకాన్నైనా పరిశీలిస్తుంటే రాహుకేతువుల మీద కొంచెం ఎక్కువగా దృష్టి పెట్టాలి. అంటే రాహుకేతువులని మనం సరిగ్గా పరిశీలించి చూడకపోతే కనుక మనకి సరైన అవగాహనకి రాలేకపోతున్నాను. సో అయితే దీనికి సంబంధించిన లిటరేచర్ సరిగ్గా అవైలబుల్ లేదు. ఓకే, అయితే ఇప్పుడు నేను నాకు అక్కడ ఇక్కడ అంటే నెట్లో అనుకోవచ్చు, రాసిన పుస్తకాల్లో అనుకోవచ్చు, ఎవరితో అయినా సరే నేను జరిపిన సంభాషణలలో అనుకోవచ్చు, వాళ్ళతో జరిపిన సంభాషణని నేను, వాళ్ళలో తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇంగ్లీష్ వాళ్ళు ఉన్నారు, హిందీ జ్యోతిష్కులు ఉన్నారు, అలాగే కన్నడ వాళ్ళు ఉన్నారు, మలయాళం వాళ్ళు ఉన్నారు, తమిళ వాళ్ళు ఉన్నారు. ఇలాగా నేను ఎంతోమంది జ్యోతిష్కులతోటి నేను చర్చలు జరిపినప్పుడు నా అవగాహనకి వచ్చిన కొన్ని పాయింట్స్ని నేను మీతోటి పంచుకుందాం అనుకుంటున్నాను. ప్రత్యేకించి ఈ రాహుకేతువుల గురించి మనం చదవందే మనం జ్యోతిష ఒక జన్మకుండలి మనం చదవలేం. అన్నిటికన్నా ముందు మనం రాహుకేతువులను చదవాలి. అది ఎలా చదవాలి అనేది మనం తొందరలో నెమ్మది నెమ్మదిగా తెలుసుకుందాం. అంటే రాహుకేతు అంటే మనం ఒక ఏదైనా ఒక పుస్తకం చదివి రాహుకేతువుల గురించి చదువుకున్నాం అనుకోండి, రాహుకేతువుల గురించి తెలుసుకోవడమే తెలిసిపోయింది అనుకోవడము, లేకపోతే నా వీడియో వినడం వల్ల మీకు రాహుకేతు గురించి అంతా తెలిసిపోతుంది అనుకోవడం, అంతకన్నా మూర్ఖత్వం ఇంకోటి ఉండదు. ఓకే, మనం ఈత గురించి ఒక పుస్తకం చదవడం ద్వారా ఈతని ఎలాగైతే నేర్చుకోలేమో, అలాగే రాహుకేతువుల గురించి మా ఎవరి ఈ జాతక చక్రాన్ని గురించి మనకు అనుభవం ద్వారా రావాలి తప్పిస్తే మనం ఒక పుస్తకాన్ని చదువు, వాళ్ళు వీళ్ళు చెప్పింది వినో, దాన్ని మనం అప్లై చేసుకుంటామంటే అలా కుదరదు. ఇదంతా మీ అవగాహన గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నాను, ఇదంతా నిజం అవ్వాల్సిన అవసరం లేదు. మీ అప్లికేషన్ వేరే ఉండొచ్చు, మీ దేశకాల వర్తమాన పాత్రలు వేరే ఉండొచ్చు. ఒక వ్యక్తి రాహుకి ఒక దేశంలో ఉండే వ్యక్తికి ఒకలాగా ప్రవర్తిస్తే, పాకిస్తాన్లో ఉండే వ్యక్తికి రాహు ఇంకోలా ప్రవర్తిస్తాడు, అమెరికాలో ఉండే వ్యక్తితో రాహు ఇంకోలా ప్రవర్తిస్తాడు. సో ఇలాగే ఎన్నో తేడాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం బేసిక్గా ఏం చేయబోతున్నాం, రాసులు ఎక్కడెక్కడున్నారు మీ అందరికీ తెలిసిన విషయమే. అందరూ ఒక్కసారి డైరెక్ట్గా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నేను నెమ్మది నెమ్మదిగా వస్తాను. ఇంకా నేను ఇంకా ఇప్పుడే మొదలుపెట్టాను ఇంకా రాహుకేతువుల గురించి. అప్పుడే వృశ్చిక లగ్నం గురించి ప్రశ్న అడిగితే అన్న ప్రశ్న నాడే అవగాహన అన్నట్టు ఉంటుంది. మనం నెమ్మది నెమ్మదిగా అర్థం చేసుకుందాం. ఇప్పుడు అందరూ దయచేసి ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇది నా ప్రార్థన. రాహుకేతువుల మధ్యన 180 డిగ్రీల తేడా ఉంటుందనే విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు రాహువు కనుక మేషంలో ఉన్నాడు అనుకోండి, కేతు ఆపోజిట్గా ఇమీడియట్గా ఆయన తులాలగ్నంలో ఉంటాడు. ఓకే, ఇప్పుడు మనం స్టడీ చేయబోతున్నది ఏంటి అంటే, వస్తా మీ ప్రశ్న కూడా సమాధానం చెప్పకుండా నేను ఇక్కడి నుంచి వెళ్ళను రాజేష్ గారు. మీ ప్రశ్నకి తప్పకుండా సమాధానం చెప్పే నేను వీడియోస్ క్లోజ్ చేస్తాను. అంటే ఒక వీడియోలో కాకపోయినా రెండు వీడియోస్లో పట్టేలా చేస్తాను. ఓకే, ఇప్పుడు నేను చేయబోతుంది ఫస్ట్ మీ ప్రశ్న కూడా చాలా బాగుంది. వృశ్చిక లగ్నంలో రాహు ఉంటే ఫలితం ఎలా ఉంటుందని చెప్పి మీరు అడుగుతున్నారు. ప్రశ్న చాలా బాగుంది, నేను సరిగ్గా సమాధానం చెప్తాను, కానీ నాకు కొంత టైం పడుతుంది అంతే, అంతకనికేం లేదు. ఓకేనా? ఈ లోపల నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రాహు మేషంలో ఉండి కేతు తులలో ఉంటే ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మనం చేయబోతున్నది ఫలితాలు ఎలా ఉంటాయనేది కాదు మనం చేయబోతున్నది. వీళ్ళు మన పూర్వజన్మని కరెంట్ జన్మతోటి ఎలా అనుసంధానిస్తారో మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. సూక్ష్మంగా, సూక్ష్మంగా కాదు స్థూలంగా, మనం స్థూలంగా తెలుసుకోబోతున్నాం అంతే. ఇప్పుడు నేను చెప్పేదంతా మీరు నిజమని చెప్పి మీరు అనుకుంటే అంతకన్నా మూర్ఖత్వం కూడా ఉండదు. అదే నేను ఇంతకు ముందు కూడా నేను వీళ్ళలో మీ అందరికీ మనవి చేసుకున్నాను. ఒక ఈత కొట్టడంలో ఈత గురించి సంబంధించిన పుస్తకం ద్వారా మనం ఈతని ఎలాగైతే నేర్చుకోలేము, నా వీడియో విని మీరు అలాంటి అవగాహనకి మీరు రాలేరు. ఇది ఓన్లీ అవగాహన గురించి మాత్రమే, సరేనా? అయితే రాహువు కనుక రాహుకేతులు ఒకళ్ళని స్టడీ చేస్తే సరిపోతుంది, ఇద్దరిని చేయాల్సిన అవసరం లేదు. రాహువు మేషంలో ఉంటే ఈ వ్యక్తి పూర్వజన్మలో చాలా అదృష్టవంతుడు అన్నమాట. చాలా డబ్బున్న వ్యక్తి, రిచ్ పర్సన్. అంటే రిచ్ పర్సన్ అంటే కోటీశ్వరుడు అవ్వాల్సిన అవసరం లేదు. కూడు గుడ్డ తిండి కూడు గుడ్డకి తిండి గుడ్డ నీడకి లోటు లేని వ్యక్తి పూర్వజన్మలో. ఓకే, ఆ వీటికి ఈ మూడింటికి ఈయనకి లోటు లేకపోవడం వల్ల ఈయన ధార్మిక సంబంధమైన విషయాల మీద ఎక్కువ టైం పెట్టడం ఈయనకి జరిగిందనమాట. అవి మూడు లోటు లేదు. కొంతమంది ఆస్తులను పెంపొందించుకున్నా చూస్తారు, కొంతమంది చేతులు పేకాడతారు, కొంతమంది తాగుతారు. కానీ ఈ వ్యక్తి అలా చేయకుండా ఏం చేశాడనమాట, చాలా ఎక్కువ సమయాన్ని ధార్మిక సంబంధమైన విషయాల మీద గడిపాడు. చాలా ఎక్కువ స్పిరిచువల్ జ్ఞానాన్ని కూడా ఈ వ్యక్తి సంపాదించుకున్నాడు. పూర్వజన్మలో రాహువు మేషంలో ఉండడం వల్ల ఈయన ఈ జన్మలో ఎక్కువ నాలెడ్జ్ని కూడా ఆయన సంపాదించుకున్నాడు. ఆ జన్మ వాసనలు ఈ జన్మ కూడా డెఫినెట్గా ఉంటాయి. అంటే పూర్వజన్మ వాసనలు ఈ జన్మకి డెఫినెట్గా ఉంటుతాయి. ఈ విషయం ఈయన విషయంలో కూడా అంటే ఈ జన్మలో రాహు ఓకే పూర్వజన్మ వాసనలు డెఫినెట్గా ఉంటుతాయి.
ఓకే, ఈ జన్మలో ఈ వ్యక్తి ఏం చేస్తాడంటే ఆ తీసుకొచ్చుకున్న ఆ ఆధ్యాత్మికమైన విజ్ఞానాన్ని ఇంకొంచెం పెంపొందించుకున్నాం ట్రై చేస్తాడు. ఈయన ఆధ్యాత్మిక విజ్ఞానం ఆల్రెడీ వచ్చి ఆ వాసన ఆల్రెడీ పూర్వజన్మ వాసన ఆల్రెడీ అంటుకుంది కాబట్టి దాన్ని కొంచెం పెంపొందించుకున్నాను ట్రై చేస్తాడు. ఓకే, అయితే ఈ వ్యక్తి చిన్న ప్రతి ఆపర్చునిటీని ఎన్కాష్ చేసుకుందామని ట్రై చేసి చివరికి తప్పులు చేస్తూ ఉంటాడు. అంటే ఈ వ్యక్తులు ఆపర్చునిటీస్ని ఎన్కాష్ చేసుకోవడానికి ట్రై చేసే ముందు ఒకటికి 10 సార్లు ఆలోచించాలి. అంటే వచ్చిన ప్రతి ఆపర్చునిటీ వెంట పడకూడదు. ఓకే, ఇది రాహువు కనుక మేషంలో ఉండి కేతువు తులలో ఉంటే, మరి ఇప్పుడు రాహువు వృషభంలో ఉండి కేతువు వృశ్చికంలో ఉంటే, రాజేష్ గారు మీరు అడిగింది ఇంకా చాలా టైం పడుతుంది. మీరు అడిగింది రాహు వృశ్చికంలో ఉండి కేతు వృషభంలో ఉంటే ఏం జరుగుతుందో అడిగారు మీరు. నేను ఆ ప్రశ్నకి సమాధానం చెప్తాను, నన్ను నెమ్మది నెమ్మదిగా చేయనివ్వండి వీడియోస్, ఓకేనా? అంతవరకు ఓపిక పట్టండి. ఈ వ్యక్తి పాత జన్మలో ఒక అండర్ వరల్డ్ జీవితాన్ని గడిపాడు అనమాట. అండర్ వరల్డ్ జీవితం అంటే ఒక దొంగగా గడిపి ఉండవచ్చు, ఒక నీతి లేని జీవితాన్ని, అంటే నీతి లేని అని కూడా ఆ పదాన్ని కూడా నేను వాడను, అంటే ఆ పదాన్ని కూడా నేను వాడను. సమాజం ఒప్పుకోలేని ఒక రీతిలో అయిన పూర్వజన్మని గడుపున్నాడు అనమాట. అంటే సమాజం కట్టుబాట్లని తప్పి ఈయన పూర్వజన్మలో జీవించాడు. అంటే ఇప్పుడు ఎలాగ మనం అందరము కూడా ఏదో సమయంలో సమాజంలో ఉన్న కట్టుబాట్లు మనం తప్పిన వాళ్ళమే. అందుకు నేను ఎగ్జంప్షన్ కాదు, మీరు ఎగ్జంప్షన్ కాదు, ఇంకొక ప్రధానమంత్రి కూడా ఎగ్జంప్షన్ కాదు దానికి. అందరూ ఏదో టైంలో సమాజంలో కట్టుబాట్లను తప్పి ప్రవర్తించిన వాళ్ళమే. కానీ ఈ వ్యక్తి కొంచెం ఎక్కువగా చేశాడు అనమాట. అది ఈ వ్యక్తి అనుచితమైన సంబంధాలను స్త్రీలతో కలిగి ఉండేవాడు అనమాట. ఉచితం కాని సంబంధాలను స్త్రీలతో కలిగి ఉండేవాడు. కానీ ఇప్పుడు ఈ జన్మలో ఆ పాపాలని ఈయన కొంతవరకు తుడిచిపెట్టుకుందామని చెప్పి ట్రై చేస్తాడు. ఓకే, ఈయన ఏం చేయబోతాడు? ఈ జన్మలో ఈయన చేసే తప్పేంటి? రాహువు వృషభంలో ఉండి కేతువు వృశ్చికంలో ఉంటే ఈ జన్మలో ఈయన ఎలాంటి తప్పు ఈయన చేస్తాడు? కనిపించిన ప్రతి వాడిని తృప్తి పడదామని చూస్తాడు. కనిపించిన ప్రతి వాడిని తృప్తిపరుద్దామని చూస్తే మనం చివరికి ఎవరిని తృప్తిపరచలేం.
ఇంగ్లీష్లో మార్కెటింగ్ చేసే కంపెనీలు ఒక మాట చెప్తూ ఉంటాయి, if you try to sell your product everybody, nobody will buy it. నువ్వు ఎప్పుడు కూడా ఒక పర్టికులర్ క్లాస్ ఆఫ్ ఆడియన్స్ని మాత్రమే మనం టార్గెట్ చేసుకోవాలి. కానీ ఈ వృషభ రాశిలో రాహు ఉన్న వ్యక్తి అలా ప్రవర్తించడు. కొంచెం విరుద్ధంగా అందరినీ తృప్తిపరచడానికి ప్రయత్నించి చివరికి తనే అశాంతికి గురవుతూ ఉంటాడు. అందరినీ మనం ఎప్పుడు తృప్తిపరచలేం, కానీ ఈ వృషభ రాశిలో రాహు అనే వ్యక్తి అలా ప్రయత్నిస్తాడు. అదే ఇప్పుడు మిథునంలో రాహు ఉండి కేతువు కనుక ధనుర్లగ్నంలో ఉంటే అప్పుడు ఏం చేస్తారు? పూర్వజన్మలో ఈ వ్యక్తి నిగూఢమైన రహస్యాలను కనుక్కోవాలి. ఓకే, అంతుబట్టని సృష్టిలో ఉండే అంతుబట్టని రహస్యాలన్నింటినీ నేను కనుక్కోవాలి. ఓకే, ఇలాంటి విషయాల మీద ఎక్కువగా టైం పెట్టాడు అనమాట. ఇలాంటి వాళ్ళు ఆ అనుభవాన్ని ఈ జన్మలో వాడుకుని అడ్మినిస్ట్రేటివ్ ప్రొఫైల్స్లో చాలా ఎక్కువగా రాణిస్తూ ఉంటారు. అది వీళ్ళు చేసే పని. అంటే ప్రతి వాడి చేత మీరు ఇప్పుడు నేను చెప్పిన రూల్ని ఒక 100 రాహువులు జమిని కన్యా అదే మన మిథునంలో ఉన్న చూసారనుకోండి, ఏ ఒకటో మ్యాచ్ అవుతుంది అంతే. అంటే ఇప్పుడు నేను అందుకు మళ్ళీ వేరే రీజన్స్ ఉంటాయి. నేను చెప్పేది మీకు స్థూలంగా మాత్రమే, మీరు స్థూలంగానే అర్థం చేసుకోవాలి. ఓకే, వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు? దీనికి మెర్క్యూరీ అధిపతి, మిథునానికి మెర్క్యూరీ అధిపతి. అంటే మెర్క్యూరీ అంటే పాదరసం, సమాజం నుంచి తప్పించుకుపోదాం అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటారు. పట్టుకుంటే జారిపోతారన్నమాట వీళ్ళు. వాళ్ళకి కంఫర్ట్గా ఉంటే నో ప్రాబ్లం, వాళ్ళకి ఏదైనా సరే వాళ్ళకి కంఫర్ట్గా ఉన్నంతసేపు, వాళ్ళకి సమస్య లేనంతసేపు ఈ మెర్క్యూరీ వీళ్ళతోటి మనం జాగ్రత్తగా వీళ్ళ ద్వారా మనకి ఫలితాలు వస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు ఒక్కసారి అన్కంఫర్టబుల్గా మనతోటి ఫీల్ అవ్వడం మొదలుపెట్టారంటే వీళ్ళు మనం పట్టుకోలేం.
కానీ ఈ వ్యక్తి ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలి? సమాజపు బాధ్యతల నుంచి ఈ వ్యక్తి తప్పించుకోకూడదు. సమాజం పట్ల తన బాధ్యత పట్ల ఈ వ్యక్తి తప్పించుకోకూడదు. తప్పించుకున్నాడంటే మళ్ళీ ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతాయి. అయితే ఈ వ్యక్తి సమాజపు బాధ్యతలను తప్పించుకోవాలని చూస్తే కనుక ఆయన ఉన్న ఆనందాన్ని పోగొట్టుకుంటాడు. తనకి ఉన్న ఆనందాన్ని జీవితంలో పోగొట్టుకుంటూ ఉంటాడు. దాని బదులు సమాజం పట్ల ఉన్న చిన్న బాధ్యతని ఈ వ్యక్తి నెరవేర్చేయడం బెటర్. సరేనా? ఇప్పుడు కర్కాటకం, మకరం. ఈ వ్యక్తి పాస్ట్ లైఫ్లో చాలా రిస్ట్రిక్షన్స్ మధ్యన తన జీవితాన్ని గడిపాడని అర్థం. కర్కాటకంలో కనుక రాహు ఉంటే. ఇప్పుడు మీరు కర్కాటక లగ్నాన్ని తీసుకున్నారనుకోండి, కర్కాటక రాశి అనుకోండి, కర్కాటకం సైన్ అనుకోండి, అది కాలపురుష కుండలో చతుర్థం, మన ఇమ్మీడియట్ ఫ్యామిలీ అంటే మన సుఖస్థానం, మన కుటుంబం, మన ఇలాంటి వాటిని సూచిస్తూ ఉంటుంది. అంటే రాహు అక్కడ ఉండడం వల్ల ప్రీవియస్ లైఫ్లో ఈయన ఫ్యామిలీ లైఫ్లో చాలా కష్టాలు పడి ఉన్నాడని అర్థం. ఈ జన్మలో ఆయన పూర్వజన్మలో ఫ్యామిలీ పట్ల చాలా కష్టాలు పడి ఉండడం వల్ల ఈ జన్మలో ఈయన కుటుంబం పట్ల తన బాధ్యతని సరిగ్గా నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. అంటే రాహు కర్కాటకంలో అది ఏ హౌసో కూడా మనం చూసుకోవాలనుకోండి, ఇక్కడ నేను రాహు కర్కాటకంలో మాట్లాడుతున్నాను. ఈ వ్యక్తి ఫ్యామిలీ తోటి ఎప్పుడూ తన బాధ్యతల్ని ఫ్యామిలీతోటి ఎప్పుడు కలిసి ఉండాలి. ఈయన ఫ్యామిలీతో విడిపోదామని ప్రయత్నించకూడదు. ఎందుకంటే ఇప్పుడు ఎలా ఇది ఎవరికి వర్తిస్తుందంటే అప్పుడప్పుడు బ్యాంక్ ఆఫీసర్స్కి వీళ్ళకి ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి బదిలీ అయినప్పుడు వాళ్ళ ఫ్యామిలీని వదిలేసి వెళ్తూ ఉంటారు. వీళ్ళు ఎలా చేయకూడదు. రాహు కనుక కర్కాటకంలో ఉంటే కనుక వీళ్ళకి ట్రాన్స్ఫర్స్ అయినప్పుడు వీళ్ళ ఫ్యామిలీని కూడా తీసుకెళ్తే మంచిది.
అలాగే సింహరాశిలో రాహు ఉండి కుంభంలో కేతు ఉంటే ఈ వ్యక్తి పూర్వజన్మలో తనని నెగ్లెక్ట్ చేసుకుని తన సొంత అందరూ దయచేసి ఒక్కసారి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింహంలో కనుక రాహు ఉండి కుంభంలో కనుక కేతు ఉంటే ఈ వ్యక్తి తన పూర్వజన్మలో ఏం చేశాడన్నట్టు పూర్తిగా సమాజ సేవకు అంకితం అయిపోయి తనని తాను నెగ్లెక్ట్ చేసుకున్నాడు. తనని తాను నెగ్లెక్ట్ చేసుకున్నాడు. ఇలాంటి ఈ జన్మలో ఈ వ్యక్తి ఏం చేసే అవకాశం ఉంది? లార్జ్ స్కేల్ ఎంటర్ప్రైజెస్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద కంపెనీని లీడ్ చేసే అనుభవాన్ని కలిగి ఉంటాడు, స్వతహాగా కలిగి ఉంటాడు. స్వతహాగా అంటే ఆపర్చునిటీ వస్తుందా రాదా అనేది మనకి తెలియదు. ప్రతివాడు టాటా సీఈఓ అయిపోవాలని చెప్పి రూల్ ఏం లేదు. టాటా సీఈఓస్ అందరికీ సింహంలో రాహు ఉన్నాడని లేదు, ఉన్న వాళ్ళందరూ అయిపోతారని కాదు. జనరల్గా అలాంటి స్టామినా, అలాంటి విజ్ఞానాన్ని ఈ వ్యక్తులు కలిగి ఉంటారని అర్థం. ఆత్మవిశ్వాసం కూడా కొంచెం ఎక్కువగా ఉంటుంది, తగ్గించుకోవడం మంచిది. ఓకే, విర్గో పైసెస్, కన్యారాశి మీనరాశిల్లో రాహు ఉంటే, కన్యాలో రాహు ఉండి మీనంలో కేతు ఉంటే ఏం జరుగుతుంది? ఈ వ్యక్తి తన పూర్వజన్మలో చాలా కాలం పాటు గుప్తమైన జీవితాన్ని గడిపాడు. ప్రపంచ ఇంట్రోవర్ట్ అంటాం చూసావా, ఇవాళ లాంగ్వేజ్లో మనం చెప్పాలంటే వీళ్ళని మనం ఇంట్రోవర్ట్స్ అంటాం. అలాంటి జీవితాన్ని గడిపాడు అనమాట. ఆ ఇంట్రోవర్ట్ అవ్వడం వల్ల ప్రపంచ జ్ఞానం ఈయనకి లేక రకరకాల అవకాశాలను ఈయన పోగొట్టుకున్నాడు. ఈ జన్మలో ఈయనకి ఆ అవకాశాలు వస్తాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని జాగ్రత్తగా ఆలోచించి సద్వినియోగం చేసుకోవాలి. వీళ్ళకుండే దశలు మారుతున్నప్పుడు, స్థూలంగా చెప్పాలంటే దశలు మారుతున్నప్పుడు ఆకస్మిక ధనప్రాప్తి కలిగే అవకాశం ఉంది. సరేనా? మిగిలినవి వచ్చే వీడియోలో చూద్దాం.
ఎవరికైనా ఏదైనా ప్రశ్నలు ఉంటే అడగండి, నేను సమాధానం చెప్తాను. సరేనా? మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.